ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
రొద్దం మండలంలో జ్యోతుల ఉత్సవం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం కనుమర గ్రామంలోని ఆంజనేయ స్వామికి గ్రామంలోని మహిళలందరూ కలిసి పెద్ద ఎత్తున జ్యోతులు తయారు చేసి ఆలయం చుట్టూ తిరిగి స్వామివారికి అభిషేకం చేసి ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండలంలోని గ్రామ పెద్దలను పూజకు ఆహ్వానించి వారికి తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో కనుమర గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.